Hello all, welcome to our channel bsk presents. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టిన నోటిఫికేషన్ వచ్చేస్తుంది, ముందుగా చూసేయచ్చు. వ్లాగ్ వచ్చేసి fish curry నా స్టైల్లో మీకు చూపిద్దామనేసి, ఆ రెసిపీ మీతో షేర్ చేసుకుందామనేసి ఈ వ్లాగ్. fish చాలా మందికి ఇష్టం ఉంటుంది, చాలా హెల్తీ food అనేసి. ఫిష్లో ప్రోటీన్తో పాటు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ వల్ల హార్ట్ హెల్త్కి చాలా మంచిది. ఫిష్లో calcium, magnesium, manganese, selenium and mineral వల్ల బోన్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. చికెన్ అయినా fish అయినా సరే ఆయిల్లో డీప్ ఫ్రై చేయడం వల్ల వాటిలోని కొలెస్ట్రాల్ లెవెల్ అనేది ఎక్కువైపోయి హార్ట్కి ప్రాబ్లం అవుతుంది. సో అందుకోసం ఎక్కువ డీప్ ఫ్రై ఐటమ్స్ తినకుండా ఉండడానికి ట్రై చేయండి. అక్కడ కనిపించే fry piece fish deep fry చేసినవి కాదు, 1 స్పూన్ ఆయిల్తో పెనంపై ఫ్రై చేసినవి. ఇప్పుడు చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా. చేపల్ని ముందుగా నీట్గా క్లీన్ చేసేసుకొని వాటర్ లేకుండా ఉంచేసుకోవాలి. దీంట్లోకి ముందు మసాలా కావాలి కాబట్టి ఆ మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఏం ఇంగ్రీడియంట్స్ కావాలో నేను ఇక్కడ చూపిస్తాను.
ఇప్పుడు నేను
చూపించే ఇంగ్రీడియంట్స్ అన్ని 1 kg ఫిష్కి సరిపోయేంత ఇంగ్రీడియంట్స్ నేను చూపిస్తున్నాను. 2 ఇంచుల దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 యాలకులు, 2 స్పూన్స్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ బియ్యం. ఈ బియ్యం ఎందుకంటే ఈ బియ్యం వేయడం వల్ల పులుసు అనేది చాలా చిక్కగా ఉంటుంది. వీటితో పాటు ఆనియన్స్ని కట్ చేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. జనరల్గా మనం ఆనియన్ని ఇంతకుముందు కట్టెల పొయ్యి ఉంటే అందులో ఒక ఆనియన్ని నిప్పులపై కుక్ చేసేవాళ్ళం. ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ లేదు కాబట్టి ఆనియన్ని కూడా ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. వన్స్ ఇలా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి నేను చూపిస్తున్న క్వాంటిటీలో తీసుకోవాలి. అల్లం పేస్ట్ కూడా ఫ్రెష్దే వేసుకోవాలి. ముందుగా మనం ఫ్రై చేసుకున్న మసాలాలన్నీ గ్రైండ్ చేసుకునేటప్పుడే అల్లం వెల్లుల్లి కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకోవడానికి ముందే చింతపండుని నానబెట్టుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నీట్గా క్లీన్ చేసేసుకొని నానబెట్టుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకున్న మసాలాలు అండ్ ఆనియన్స్తో పాటు అల్లం వెల్లుల్లిని కూడా ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ నీట్గా క్లీన్ చేసుకున్న ఫిష్లో 1 స్పూన్ పసుపు అండ్ టేస్ట్కి తగినంత కారం అండ్ ఉప్పు యాడ్ చేసుకొని మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా గ్రైండ్ చేసేసుకున్న మసాలాలన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కలిపి గ్రైండ్ చేసుకున్న స్మూతీని కూడా ఈ ఫిషెస్కి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ చక్కగా ఫిషెస్కి పట్టేలా కలుపుకున్న తర్వాత స్టవ్ పై ఒక బౌల్ పెట్టుకోవాలి. ఆ బౌల్ అనేది ఇలా వెడల్పుగా ఉండే బౌల్ తీసుకోవాలి. fish curry చేసేటప్పుడు ఎప్పుడైనా సరే fish అనేది తొందరగా బాయిల్ అయిపోతుంది. ఇలాంటి గిన్నెలో తీసుకుంటే ఏంటంటే ముక్క తొందరగా చెదిరిపోకుండా అలానే ఉంటుంది, దేనికి దానికి స్పేస్గా సపరేట్గా ఉంటుంది. అందుకోసం మ్యాక్సిమం ఇలా వెడల్పుగా ఉండే గిన్నెలోనే fish curry చేయడానికి ప్రిఫర్ చేస్తారు. నెక్స్ట్ ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ వేసి చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక మనం ముందుగా మసాలాలన్నీ కలిపి పెట్టేసుకున్న ఫిష్ని 1 by 1 వేసుకోవాలి.
ఫిష్ని అస్సలు గరిటె పెట్టి కలపకూడదు. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మాత్రమే కలుపుకోవాలి, ఎందుకంటే పీసెస్ సపరేట్ అయిపోతాయి వెంటనే. ఇలా 5 minutes cook అయిన తర్వాత మనం ముందుగా చేసుకున్న చింతపండు పులుసుని వేసుకోవాలి. చింతపండు పులుసు వేసాక వన్స్ కారం అండ్ సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని 10 minutes పాటు కుక్ చేసుకోవాలి. అంతే, చేపల పులుసు రెడీ అయిపోతుంది. దానిపైన కొంచెం లాస్ట్లో మసాలా అండ్ కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, పులుసు కూడా చాలా చిక్కగా ఉంది. చేపల పులుసుకు పులుసు చిక్కగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Please do subscribe my channel and please support me with your valuable likes and comments and shares.